కాలిఫోర్నియా. నవీన్ గారు
అచ్చా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఏ సాయి గారు, అదే ఇప్పుడు నాకు ఇప్పుడే చూస్తున్నాను, సాయి కుమార్ గారు చాలా అగ్రెసివ్ గా చాలా ఆవేశంతో మాట్లాడుతున్నారు, కల్వకుంట్ల కూతం అదే ఇదని. నేను కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను క్లియర్ గా. రేవంత్ రెడ్డి గారు వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చెప్పులతో కొట్టి చంపమన్నాడు. రాహుల్ గాంధీ గారు వేరే పార్టీలోంచి వచ్చిన వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి ఎవరు రాజీవ్ గాంధీ గారు అఫీషియల్ గా చెప్పిండ్రు సార్, రాహుల్ గాంధీ గారు. మరి పిచ్చి కుక్కను కొట్టాలి, ఎవరిని కొట్టాలి ఇప్పుడు? జాయిన్ కొట్టాలనా లేకపోతే రేవంత్ రెడ్డి గారిని కొట్టాలనా? ఒకటి. రెండవది, రెండు వేల పద్నాలుగుకు ముందు టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎన్నిసార్లు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గుంజుకున్నారు? అదొకటి. తర్వాత అసలు డెవలప్మెంట్ చేయండి మొగడా అంటే అది వదిలిపెట్టి ఈ రాజకీయాలు చేసుకుంటా అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైంది? అలా ఒక్క ఎకరానికి నీళ్ళు రావట్లేదు, నీళ్లు లేవు, తాగునీళ్ళు లేవు, కరెంట్ లేదు. కరెంట్ ఎన్నిసార్లు పోతుంది? నా సోషల్ మీడియాలో నేను ఇండియాకు వచ్చిన మొన్న నేను నేను ఫేస్బుక్ లో పెట్టిన, నేనున్న దాంట్లో రోజుకు నాలుగు గంటలు ఐదు గంటలు కరెంటు పోతుంది హైదరాబాద్ సిటీలో బండ్లగూడలో. నేను మూడు రోజులు అంటే మూడు రోజులు ఫేస్బుక్ లో చూడండి, అప్పటికప్పుడు ఇన్వర్టర్ తెచ్చుకొని పెట్టుకున్నాను నేను. నా ఫేస్బుక్ నవీన్ జలగం ఫేస్బుక్ లో క్లియర్గా ఉంటుంది. ఈ పనులన్నీ చేయకుండా ఆ ప సార్ చేసుకుంటే చేసుకోండి. ఎన్ని రోజులు ఎంత ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగినాయి, తెలంగాణలో జరుగుతుంది. అంటే ఎక్కడో ఒక్కడ స్టాప్ చేయాలి కదా. చేసింది తప్పు అంటే మీరు చేసిన తప్పు, నేను చేసిన తప్పు, ఎవరు చేసినా తప్పే. మరి వాళ్ళు చేసినారే వాళ్ళు ఆడ కూర్చోబెట్టారు, ఏదో ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇలా మీరు చేస్తారంటే మిమ్మల్ని ఆడ కూర్చోబెడతారు, తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎత్తారు ఏదో ఒక రోజు జనాలు.
నవీన్ గారు, మీరు మంచిగా చెప్పారు. ఎందుకంటే మీరు తెలుస్తుంది స్పష్టంగా బీఆర్ఎస్ సమకాలీన కార్యకర్తగా కనిపిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు చెప్పినందుకు. ఎందుకంటే ఇదే విషయాన్ని మీరు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో అప్పుడు అడిగి ఉంటే చాలా బాగుంటుండే. నేను చెప్పాను ముందే, అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం ఉండదన్నప్పుడు అప్పుడు మాట్లాడండి ఇదే మాట. మీరు ఎందుకు మాట్లాడలేరు అంటే అదే మాట. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు ఉన్నటువంటి కేసీఆర్ గారికి చెప్పండి ఇదే మాట చెప్పండి. కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ వచ్చింది, తద్వారా కాంగ్రెస్ పార్టీ వచ్చే ఐదేళ్ళు అధికారంలో ఉంటుంది, కాబట్టి మీరు అసెంబ్లీకి రండి చెప్పాలి. అది చెప్పరు. మూడు గంటలు కరెంటు పోయింది, ఇన్వర్టర్ తెచ్చుకున్నాను, నేను ఫేస్బుక్లో పెట్టాను, పెట్టండి. చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు, bjp కార్యకర్తలు ఇదే ఏదో ఏదో ఒక పని చేసుకుంటూ చేసుకుంటూనే ఉన్నారు. చేయండి, ఎందుకంటే అలాంటి ఘటనలు కావాలని చేయాలని చేస్తుంది మీరే, ఒక పెయిడ్ వర్కర్స్గా చెప్తుంది చేస్తుంది మీరే. ఎంత బాహాటంగా అంటే bjp బీఆర్ఎస్ పార్టీ సేమ్ ఒకటే రకమైన ఫొటోసు ఫేస్బుక్లో పెడుతుంటారు, ఒక అరగంట వాళ్ళు అరగంట వీళ్ళు పెడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీని bjp మోస్తుందా, bjp పార్టీని బీఆర్ఎస్ మోస్తుందా అని తెలంగాణ రాష్ట్రంలో అర్థం కావట్లేదు ఎవరికి.
నవీన్ గారు, మీరు కాలిఫోర్నియా ఉన్నారు, బండ్లగూడలో మీకు ఇంకో ఇండ్లు ఉన్నారు అన్నారు, మంచిదే. మరి అక్కడ ఉన్న మహిళలకు అడిగే ఉండే మీరు, అమ్మ మీకు ఫ్రీ బస్ వస్తుందా లేదా అని చెప్పి. అదేవిధంగా పది లక్షల ఆరోగ్యశ్రీ వస్తుందా లేదా అని చెప్పి అడిగే ఉండే, అది కూడా మన సంక్షేమ పథకాలు కదండి. కరెంటు పోయింది. కాళేశ్వరం అనేది లక్షల కోట్ల కుంభకోణం ఉందని చెప్పిందే మేము కదా. ఆ కాళేశ్వరం ద్వారా కల్వకుంట్ల కుటుంబం ఒక బంగారు గనిగా, ఒక బంగారు బాతుగా ఏర్పడింది. అది నిజమా కాదా చెప్తున్నా నవీన్ గారు.